హలో అండి, ఈరోజు ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. నేను, అమ్మ, మా వినీల ముగ్గురు రెడీ అయిపోయాము. ఎందుకంటే మా ఊర్లో ప్రతి Sankranthi కి కూడా గౌరీ పరమేశ్వర ఉత్సవాలు చేస్తారు. సో ఉత్సవాలు అయిన తర్వాత గౌరీదేవిని ఊరేగిస్తారనమాట. సో ఆ ఊరేగింపు దగ్గరికి వెళ్ళి సాంబశివుడిని అలాగే గౌరీదేవిని కూడా నెత్తిన పెట్టుకుని ఏదన్నా మొక్కుకుంటే మా అలా వెళ్ళి మోస్తారు. సో మా అమ్మ అనుకుందండి ఎప్పుడూ నాతో అలా మోయిస్తానని. ఇంకా ఇయర్ ఇంకా ఇంటికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను. సో అది మోసిన తర్వాత ఇంటికి వెళ్దామని చెప్పి ఆగిపోయాను అనమాట. ఇప్పుడు అక్కడికే వెళ్ళి వస్తున్నాము. అంటే ఊరంతా కూడా ఊరేగింపు జరుగుతూ అందరి ఇంట్లోకి గౌరీదేవి వస్తుంది. సో కొంతమంది ఇలా ఏమైనా మొక్కుకునే వాళ్ళు మోస్తారనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వస్తున్నాము. చాలా చలిగా ఉంది వాతావరణం అయితే, కానీ నాకు బాగా అనిపించింది. చాలా జాతరలాగా అందరూ కూడా కృష్ణుడిలాగా రాముడిలాగా వేషధారణ వేసుకుని చాలా హడావిడిగా అయితే ఉంది. సో వెళ్ళి అయితే వచ్చేసాము. మా ఊరు స్టార్టింగ్లో ఉంటుంది, కానీ ఊరేగింపు చివరి నుంచి మొదలవుతుంది అనమాట. ఇక్కడికి రావడానికి చాలా టైం పట్టేస్తుందని చెప్పి మేమే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అమ్మవారిని అయితే ఎత్తేసుకున్నాం అనమాట. సో అదే మీతో షేర్ చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి మిగతా వ్లాగ్ అంతా కూడా.
ఇలా సాంబశివుడు అలాగే గౌరీదేవి సంబరాలు వచ్చేసి ప్రతి ఇయర్ కూడా Sankranthi టైంకి స్టార్ట్ అవుతాయండి. Sankranthi టైంకి అంటే Sankranthi పండుగ రానాక ఒక రెండు రోజుల ముందు స్టార్ట్ అయ్యి పండగ వెళ్ళిన తర్వాత ఒక నాలుగైదు రోజులకి ఎండ్ అవుతాయి అన్నమాట. మొత్తానికైతే ఒక పది రోజుల పాటు సంబరాలు చేస్తారు. అండ్ ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఒక్కొక్క ఈవెంట్ చేస్తారండి. ఒకరోజు డాన్స్ ప్రోగ్రాంలు, అలాగే నాటకాలు వేయడం, ఇలా రోజు కూడా ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తూనే ఉంటారు. అండ్ నైట్ టైం స్టార్ట్ అవుతుందండి. అంటే నైట్ నైన్ ఆ టైంకి స్టార్ట్ అయ్యి వన్కి ఎండ్ అయిపోతుంది అనమాట. ఇంకా మా వాళ్ళందరూ కూడా నైట్ టైం అక్కడికి వెళ్ళి ఆ నాటకాలు అవి చూస్తూ ఉంటారు. చిన్నప్పుడైతే నేను కూడా వెళ్ళేదాన్ని మా నానమ్మ వాళ్ళతోని. సో ఇప్పుడు ఇంకా వెళ్ళట్లేదు, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా వచ్చేస్తానంటారని చెప్పి చాలా సరదాగా ఉంటుందన్నమాట. నేనైతే అక్కడికి వెళ్ళాను కదా గౌరీదేవి అమ్మవారిని ఎత్తుకోవడానికి. ఫస్ట్ వచ్చేసి సాంబశివుడిని ఎత్తుకోవాలండి. సాంబశివుడిని ఎత్తుకుని కాసేపు మోసిన తర్వాత అది మన వాళ్ళు ఎవరికైనా ఇవ్వాలంట. సో మా అమ్మకి ఇచ్చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నానండి. ముందు సాంబశివుడిని ఎత్తుకున్నాను కదా అక్కడ.
సాంబశివుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత గౌరీదేవిని కూడా ఎత్తుకున్నానండి. అదేంటంటే ఆ అమ్మవార్లను ఎత్తుకునేటప్పుడు మన మీదే ఉంచేయకుండా మిగతా వాళ్ళు ఉంటారు కదా, కమిటీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా పట్టుకుంటున్నారండి. అండ్ నాలా ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఇంకా చాలామంది వచ్చి అయితే గౌరీదేవి అమ్మవారిని అలాగే సాంబశివుడిని కూడా ఎత్తుకుంటున్నారు. ఇంకా ఆ రోజు అమ్మవారి ఊరేగింపు జరుగుతుందని తెలుస్తుంది కదండి ముందుగానే ఊర్లో వాళ్ళందరికీ కూడా. సో అందరూ కూడా బయట వాకళ్ళంతా కూడా కడిగేసుకుని కల్లాపు వేసుకునేదైతే కల్లాపు వేసి ముగ్గులు పెట్టి బాగా డెకరేట్ చేసి ఉంచుకున్నారండి. అంటే గౌరీదేవి వస్తుందని చెప్పి. అండ్ అందరి ఇంటి దగ్గరికి వస్తుంది కాబట్టి అమ్మవారికి డబ్బులు కానీ పూలు అలాగే బియ్యం మనకు తోచింది ఏదో ఒకటి వేసి అందరూ అయితే దండం పెట్టుకుంటారనమాట. అయితే ఇలా ఊరంతా కూడా ఊరేగిస్తారండి. మనకి నైట్ లెవెన్ ఆ టైంకి స్టార్ట్ అయితే మార్నింగ్ సిక్స్కి ఎండ్ అవుతుందండి ఊరేగింపు. అంటే ఊరంతా కూడా వెళ్తూ రావాలి కాబట్టి. అండ్ లాస్ట్లో వచ్చేసి చెరువు దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తారంట. మీరు గమనించినట్లయితే నాతో పాటు చాలామంది గౌరీదేవిని అయితే ఎత్తుకున్నారండి. అమ్మవారికి ఎదురెళ్ళి ఎత్తుకోవాలంట. అందుకోసమే మేము మా ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి ముందుగానే ఊర్లోకి వెళ్ళి ఎత్తుకున్నాను అనమాట.
చాలామంది అందరూ బయట కూర్చొని బియ్యం పెట్టుకుని ఉన్నారే.
ఉమ్, ఉమ్, మనం ఇప్పుడు మన ఎదురు కూడా అలా పట్టుకుంటారు.
అవునా, టైం వచ్చేసరికి కల్లాపులేసి ముగ్గులు పెట్టేసుకున్నారు అందరూ.
ఉమ్, ఇప్పుడే పెట్టుకున్నారు మన నరసింహం చెల్లేరు ఇలా.
ఇదేనా బొల్లూరు రంకలు అంటారు దీన్ని?
ఇదే ఇదిగో ఎప్పుడో కట్టారంట పంతొమ్మిది వందల ఏంటి
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఫిబ్రవరి పంతొమ్మిదిని కట్టారు.
రాములవారి కూడా ఇది.
రాముల వారి గుడే.
ఇది మా ఊరి మధ్యలో ఉన్న రాములవారి కోవెలండి. పల్లెటూరులో అయితే రామకొల్లు అని పిలుస్తారు కదా. అటు సైడ్ ఏంటంటే ఇంటి పేరుని బట్టి ఒక్కొక్కటి కట్టిస్తారనమాట. అండ్ మా తాత మా ముత్తాతలు ఉంటారు కదా బొల్లువారు అందరూ కలిసి, సో వాళ్ళందరూ కలిసి అప్పటి రోజుల్లో కట్టించారంట. అందుకోసం మా బొల్లువారి రామకొల్లు అని పిలుస్తారని మా అమ్మ చెప్తుందనమాట. మేము అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. వచ్చేసి పడుకున్నాము. మేము అక్కడికి వెళ్ళినప్పుడు టైం టూ ఓ క్లాక్ అవుతుందనమాట. మా ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైం అవుతుంది. సో చూసారు కదా, అందరూ కూడా కృష్ణుడు రాముడు వేషధారణలో వచ్చి ఇక్కడ డాన్స్లు అవి కూడా చేస్తారనమాట మెయిన్ రోడ్ పైన. ఇంకా మా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా, మా పెద్దమ్మ వాళ్ళు, మా చెల్లి కూడా మాతో పాటు రాలేదు కదా, తను కూడా వెళ్ళిన తర్వాత బియ్యం అవి తీసుకుని.
అప్పుడు మా చెల్లి తీసిన వీడియో అండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. అండ్ వ్లాగ్ ఎండ్ చేసే ముందు ఒక విషయం చెప్తానండి. మీరు కూడా ఏమైనా కోరుకుంటే గౌరీదేవిని కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. మరి ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఊర్లో కూడా పండగకి ఇలాంటి సంబరాలు చేస్తారా అనేది కామెంట్లో చెప్పండి. అండ్ మా ఊరి సంబరాలు ఎలా ఉన్నాయో కూడా చెప్పడం అయితే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేసి ఫస్ట్ టైం చూస్తున్న వారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.